Happy Pongal.
Happy Sankranti.
Happy Kanuma.
So ఈ రోజు ఏంటంటే మా ఇంట్లో ఉన్న టూ లిటిల్ సోల్జర్స్కి భోగిపళ్ళ పండుగ అనమాట. రేగిపళ్ళు, అక్షింతలు, పసుపు ఇలా పువ్వులతో కలిపి, వీటితో పాటు కొంచెం చిల్లర డబ్బులు కూడా కలిపి. హలో, నువ్వు వినపడినట్టు యాక్టింగ్ చేయకు, ఇలా చూడు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ట్వీటు ఇది నాకు ఇచ్చియా? అది వినపడట్లేదు, ఆ ఒక్క మాట నా వైపు కూడా చూడట్లేదు. పళ్ళు కొరుకుతున్నావు ఏంట్రా? పళ్ళు కొరుకుతున్న సౌండ్ వస్తుంది నాకు.
అది నన్ను రెచ్చగొక్కు! రెచ్చగొక్కు!
హాయ్ అండి, నన్ను చాలామంది కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారు పోస్ట్ డెలివరీ స్ట్రెచ్ మార్క్స్ రిమూవల్కి టిప్ ఏంటి అని. ఈరోజు అదేంటో చెప్తాను. డెలివరీ తర్వాత all the new moms are there and to all the pregnant ladies, నేను ఈ LuvLap Stretch Mark ఆయిల్ని డెఫినెట్గా రికమెండ్ చేస్తున్నాను. ఇది ప్రతి స్టేజ్ ఆఫ్ లైఫ్లో ఒక ఎసెన్షియల్ స్కిన్ కేర్. ఈ స్ట్రెచ్ మార్క్ ఆయిల్లో power of onion oil, calendula oil, ఇంకా విటమిన్ ఈ ఉన్నాయి. ఈ ఇంగ్రీడియంట్స్ బ్లెండే స్ట్రెచ్ మార్క్స్కి ఎగనెస్ట్గా ఒక సీక్రెట్ వెపన్లా పనిచేస్తుంది. ఆల్సో ఈ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాళ్ళ వాళ్ళ హీలింగ్ ప్రాపర్టీస్తో స్కిన్కి స్ట్రెంగ్త్ని, వెటలిటీని యాడ్ చేస్తుంది. దీనిలోని ఆనియన్ ఆయిల్ స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది, ఇంకా స్ట్రెచ్ మార్క్స్ని ప్రివెంట్ చేస్తూ యూవీ ప్రొటెక్షన్ని కూడా ఇస్తుంది. కెలెంజులా ఆయిల్ స్కిన్ని మాయిశ్చరైజ్ చేస్తుంది. ఈ స్ట్రెచ్ మార్క్ ఆయిల్లోని విటమిన్ ఈ యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి స్కార్స్ని మినిమైజ్ చేస్తుంది. డ్యూరింగ్ అండ్ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ అప్పుడు వచ్చే స్ట్రెచ్ మార్క్స్ని ప్రివెంట్ చేయటానికి అండ్ మార్క్స్ని రెడ్యూస్ చేయటానికి ఇది ఒక మస్ట్ ఎసెన్షియల్ ప్రోడక్ట్. ఈ ఆయిల్లోని పొటెంట్ ఫార్ములా స్ట్రెచ్ మార్క్స్ అపీరియన్స్ని డెమినిష్ చేసి స్కిన్ని స్మూత్ అండ్ ఫర్మ్గా చేస్తుంది. Also pregnancy and post delivery టైమ్స్లో స్కిన్కి కావాల్సిన మాయిశ్చరైజేషన్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. ఒక రిక్వైర్డ్ క్వాంటిటీలో ఈ ఆయిల్ని చేతుల్లోకి తీసుకొని స్కిన్ పైన ఒక 30 సెకండ్స్ వరకు లాంగ్ అండ్ ఫర్మ్ స్ట్రోక్స్ తోటి మసాజ్ చేసుకోవాలి. బెస్ట్ రిజల్ట్స్ కోసం రోజుకి 2 సార్లు ఈ ఆయిల్ని అప్లై చేసుకోవచ్చు. ఈ స్ట్రెచ్ మార్క్ ఆయిల్ అనేది డెర్మటాలజికల్లీ టెస్టెడ్, హైపో అలర్జెనిక్, ఇంకా అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయటానికి ఒక perfect product which provides safe and effective care.
And it's your secret to confidence. ఇది ఒక న్యాచురల్ ప్రోడక్ట్. దీని non grease and fast absorbent formula స్కిన్ని ప్యాంపర్ చేయడంతో పాటు ఇది మీ స్కిన్ని నరిష్ చేస్తూ ప్రొటెక్ట్ కూడా చేస్తుంది. ఎవ్రీడే యూస్కి కూడా ఇది చాలా సేఫ్ అండ్ కంఫర్టబుల్. ఆల్సో మీలో ఎవరైతే పోస్ట్ డెలివరీ లేడీస్ మీ స్కిన్ టెక్స్చర్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ స్ట్రెచ్ మార్క్ ఆయిల్ని వాడండి. Your skin deserves the best. ఈ ప్రోడక్ట్ని కూల్ అండ్ డ్రై ప్లేస్లో పెట్టండి అండ్ సన్లైట్ని అవాయిడ్ చేయండి. లవ్ ల్యాప్ వాళ్ళ వల్ల మీ హెల్దీ అండ్ ఫర్మ్ స్కిన్ జర్నీని ఇక్కడితో స్టార్ట్ చేయండి. ఈ మదర్ యూస్ఫుల్ ప్రోడక్ట్ని కంపల్సరీ తెచ్చి పెట్టుకోండి అండ్ ఆ రిజల్ట్స్ ఎక్స్పీరియన్స్ చేసి thank me later. దీన్ని మీరు luvlab.com అనే వీళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో ఇంకా అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్లో కొనొచ్చు. ఇంకా అన్ని లీడింగ్ బేబీ కేర్ స్టోర్స్లో కూడా ఇది దొరుకుతుంది. లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. Definitely check it out and me skin care ఎక్స్పీరియన్స్ని నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you. Main వీడియోలోకి.
హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. ముందుగా మా వ్యూవర్స్ అందరికీ కూడా
Happy Pongal, happy Kanuma.
happy sankranthi, So చూసారు కదా మా ఈ డెకరేషన్కి కారణం ఏంటి అంటే, బేసిక్గా పొంగల్ అప్పుడు అంటే మన భోగి రోజు ఏం చేస్తారు, తెల్లవారుజామున లెగిచి మంచిగా రెడీ అయ్యి భోగి మంట కాచుకొని ఆ తర్వాత మంచిగా పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు కదా. రండి రండి పర్లేదు. సో ఈ రోజు ఏంటంటే మా ఇంట్లో ఉన్న 2 లిటిల్ సోల్జర్స్కి భోగి పళ్ళ పండుగ అనమాట. సో అందుకని చెప్పేసి ఈ చిన్న decoration. Come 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 sit. So మా మాస్టర్స్ అయితే రెడీ అయిపోయారు, మేము కూడా రెడీ అయిపోయాం. మంచిగా ఏంటి అంటే లైక్ అన్ని తాంబూలం అవన్నీ రెడీ చేసి చిన్నగా మేమే డెకరేషన్ చేసి ఈ మాస్టర్స్ని కూడా రెడీ చేసేసాం ఇద్దరం. చూసారా మళ్ళీ ఏ పాప చెప్పు, బొట్టు పెడతావా అది అక్కరా నువ్వు. మా లిటిల్ ప్రిన్సెస్ చూసారు కదా, ఆమె అయితే సూపర్ క్యూట్ రెడీ అయిపోతుంది ఎప్పుడు. మీరు అసలు తన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయినా ఏమైనా కూడా ఎప్పుడైనా చూడండి, మంచిగా బుట్ట బొమ్మలా రెడీ అయిపోతుంది.
ఉందాను వాళ్ళు చాక్ తర్వాత.
భోగిపల్లి పోచుకుంటావా? ఎవరెవరు నువ్వు అన్ననా? ఆహా అన్నతోనా? మరి నువ్వు సార్ ఏంటి ఏది ఇదంతా ఏం చేద్దాము చెప్పు. సో వీళ్ళతోటి డిస్కషన్ పెట్టాలి అంటే దానికి మనం చాలా టైం తీసుకోవాలి. బట్ దానికన్నా ముందు ఈ భోగి పళ్ళు పోయడం అన్నది 6 to 6:27 మధ్యలోనే జరగాలంట. ఆల్రెడీ మనకి టైం అయింది కాబట్టి ఫస్ట్ వాళ్ళకి భోగి పళ్ళు పోసేసి తర్వాత మనం ముచ్చట్లు చెప్పుకుందాం.
సో మరి పిల్లలకి భోగిపళ్ళు పోయాలి అంటే ముందు అది రెడీ చేసుకోవాలి కదా. సో భోగిపళ్ళు అని ఎందుకు పోస్తారు అని అంటే నాకు తెలిసిన దాని ప్రకారం ఇలాగా చెరుకు ముక్కలు, రేగిపళ్ళు, అక్షింతలు, పసుపు ఇలా పువ్వులతో కలిపి వీటితో పాటు కొంచెం చిల్లర డబ్బులు కూడా కలిపి ఇలా భోగి రోజు పిల్లల మీద నుంచి ఇలాగా మనం తల మీద నుంచి వేస్తే అంట భోగి పళ్ళతోటి వాళ్ళకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా వాళ్ళు ఆరోగ్యంగా హెల్తీగా పెరుగుతారు అన్నది చిన్న నమ్మకం అంట. సో అందుకని చెప్పేసి మనం ఈ సాంప్రదాయాన్ని పాటిస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మరి చెప్పాను కదా, టైం లేట్ ఎందుకు, రండి చేద్దాం.
టిటో
అలా చేయాలని బుద్ధి చెప్పాలి కదా.
టిటో టిటో
వీడు వెంటనే దులిపేసుకుంటున్నాడు.
నువ్వు ఇట్రా.
ఏ
వెనక్కి పడేలే పోనీ.
లేదు, దాని మీద నుంచే పడాలి అవి. ఏ వెరీ గుడ్. ఇప్పుడు
ఏ వెయిట్ వెయిట్ వెయిట్.
సో ఈ భోగి పండుగ ఇంకాస్త మెమొరబుల్గా ఉండడం కోసం వాళ్ళ మమ్మీ లియా పాప కోసం ఒక స్పెషల్ గిఫ్ట్ పేరెంట్స్ ఇద్దరూ కలిపి తీసుకున్నారు. అది ఇప్పుడు మనందరి సమక్షంలో వేస్తారనమాట. వద్దా? నాకు ఇచ్చి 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 నాకిచ్చి నాకిచ్చి నాకిచ్చి.
అమ్మో, no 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 no.
ఏ
నాకు ఇచ్చి నాకు ఇచ్చి నాకు ఇచ్చి నాకు ఇచ్చి.
ఏంద్రా అంత పెద్దగా వచ్చింది ఏంట్రా?
జేజమ్మా నాయమ్మ.
జేజమ్మంటారు నువ్వు. ఇప్పుడు మీ డాడీకి ఫోన్ వస్తుంది, అది మీ బాధ ఇప్పుడు ఇద్దరికి.
అబ్బా, అది వేసుకుని బయటికి వెళ్తావా? ఆయిల్
ఆల్ పోయిందా?
ఒకసారి దాన్ని నాకు ఇచ్చి నాకు ఇచ్చి ఇది ఇది నాకు ఇస్తావా? నాకు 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 ఇస్తావా? నాకు ఇచ్చి ఇచ్చి.
ఇదిగో ఏదో అడుగుతుంది పా.
హలో హలో హలో, నువ్వు వినపడినట్టు యాక్టింగ్ చేయకు, ఇలా చూడు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
సరే, వీళ్ళిద్దరిని కూర్చోపెట్టి చేద్దామంటే ఇద్దరు కూడా కోఆపరేట్ చేయట్లేదు. వాళ్ళకి ఏం జరిగిపోతుందో అని ఫస్ట్ టెన్షన్. హలో పెట్టి అంది నాన్న.
ఫస్ట్.
ఓహో
నేను చెక్క వేయించుకుంటా.
ఏ అమ్మరా
చికాకున్నాడు.
నిద్ర తీసేసానులే. ఏ వాడికి ఇవన్నీ నచ్చవు,
నచ్చవు అది మా పిల్లలు కదా.
ఏదో పడుతున్నాయి మీద అలాగే ఉన్నాడు.
9 9 rupees.
Cute cute అలా చేయకు క్యూటు, ఉంచు. ట్వీటు ఇది నాకు ఇచ్చియా?
నో నో.
అది వినపడట్లేదు ఆ ఒక్క మాట, నా వైపు కూడా చూడట్లేదు.
ఎందుకురా?
దా, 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 దా. లేవులే నానా, ఇలా పడ్డాయి అంతే కదా. సరే సరే లేదులే,
అమ్మ
ఇంకా నాకు తప్పేది లేదా అన్నట్టున్నాడు వీడైతే.
కూర్చోండి.
అమ్మా వెనకాలంతా పడ్డాయా? సరే ముందేస్తానులే.
మా వారికి
వీడి టీ షర్ట్ అంటే భలే సరదా.
అమ్మ చెల్లెమ్మ ఇలా పెట్టి ఇలా తమ్ముకి ఇలా పెడుతుంది.
సడన్గా
నువ్వు పెట్టకూడదమ్మా, నువ్వు చిన్న
ఈరోజు ఎలా అన్నా లియా దగ్గర తీసుకుందాం. లియా ఇచ్చి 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 ఇదిగో తీసేసుకుంటున్నా.
నేను అన్నకా దా పెట్ట.
అసలు వినిపించుకోవట్లేదు తను చూడు.
దా.
ఏయ్ టీటో టీటో ఇచ్చి ఇచ్చి ఇచ్చి.
నా డ్రెస్ మొత్తం.
అక్కకి ఇచ్చే అది.
బాగా పెట్టావు. ఆహా, అలా అక్కకు కూడా వేస్తున్నాడు. అక్కకే చియా నువ్వు? ఇంకో మీ మమ్మీ ఇచ్చేసింది నాకు, పర్లేదా? సో చూసారు కదా, మా ఇంట్లో మా ఇద్దరు పిల్లలది కూడా భోగిపళ్ళు ఫంక్షన్ ఎంత బాగా జరిగిందో. సో నేను ఇందాక చెప్పినట్టు రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, అలాగే పువ్వులు, పసుపు, అక్షింతలు, చిల్లర డబ్బులు ఇవన్నీ వేసి పిల్లలకి దిష్టి తీసినట్టు తిప్పి వాళ్ళ మీద నుంచి వేసేస్తే వాళ్ళకి ఎటువంటి నరదిష్టి ఉన్నా ఏమన్నా ఉన్నా కూడా కీడు రాకుండా ఏం రాకుండా హెల్తీగా ఉంటారు అనేది ఒక నమ్మకం. సో అలాగే మా చెల్లి ఫస్ట్ లియాకి స్టార్ట్ చేసింది. వీళ్ళిద్దరికి 3 months difference కాబట్టి చలో చలో ఎంజాయ్. ఇప్పుడు వీళ్ళిద్దరికి 3 months difference కాబట్టి లియా పాపకు చేసినప్పుడే మహాన్కి కూడా చేసాము. సో ఒక్కసారి మనం భోగిపళ్ళు పండగ చేస్తే పిల్లలకి అది కంటిన్యూగా 3 years చేయాలి అంట. సో 5 years చేయాలి అంట. అందుకని ఇప్పుడు సక్సెస్ఫుల్గా సెకండ్ ఇయర్ కూడా ఫినిష్ అయిపోయింది. సో ఇలాగ చేసింది ఏంటంటే తర్వాత క్లీన్ చేసి ఎవరు తొక్కకుండా పడేయాలి, లేదు అంటే ఎవరికన్నా ఇచ్చేయాలి అని.
తినకూడదు,
తినకూడదు, ఆ చిల్లర డబ్బులు అవి ఉంటాయి కదా,
లోకల్లో వేసేయాలి.
ఇవన్నీ మొక్కల్లో చిల్లర డబ్బులు ఎవరికైనా ఇచ్చేయాలి అని విన్నాను. ఈ మళ్ళీ తినకూడదు అంటే అది కూడా చెప్తున్నా. సో చక్కగా అందరూ వచ్చారు, ఇద్దరు పిల్లల్ని బ్లెస్సింగ్స్ ఇచ్చారు, ఆశీర్వదించారు. పక్క నుంచి స్క్రిప్ట్ నాకు కొన్ని గబుక్కుని గుర్తు రావట్లేదు, హెల్ప్ చేస్తున్నారు. సో ఇద్దరు పిల్లల్ని మంచిగా ఆశీర్వదించారు. మా లియా పాప అయితే ఇలాంటివి చాలా మంచిగా చేయించుకుంటుంది అనమాట కూర్చొని. అవునా కదా? అవునా కదా చెప్పు. చూడండి మామూలుగా చిన్నపిల్లలు అయితే ఇరిటేట్, ఏంటి గిన్నెచ్చి కొడతావేంట్రా, మంచిగానే చెప్తున్నాను రా.
ఎట్లుంటది మరి మనతోని?
గిన్నెలో వేసేసుకుంటాం.
ఓహో ఇప్పుడు ఇవన్నీ ఏరుకొని గిన్నెలు వేసుకొని మళ్ళీ వేసుకుంటావా? అబ్బాబ్బాబ్బా నీ జాగ్రత్త. మామూలుగా అన్ని చైన్ కానీ ఏమన్నా వేసినా ఇరిటేట్ ఫీల్ అయిపోయి తీసి పడేసి అలా చేస్తుంటారు కదా, అలా ఏం ఉండదు. ఇవి చాలా చక్కగా ఉంటుంది. వాడికి క్వైట్ ఆపోజిట్ అనమాట. ఎందుకు అలా చూస్తున్నావు? వాడికి ఒక బ్రేస్లెట్ వేసినా మెడలో ఒక చైన్ వేసుకున్నా అవి ఏంటంటే బాగా గుచ్చుకుంటా ఉంటాయి అనమాట. అవి తీసే వరకు మనశ్శాంతిగా ఉండదు అనమాట. అంతేనా?
వీడియో అయిపోయి నీ సంగతి చెప్తాను.
అలాగే ఉంది. ఏంటి ఏంటి ఇష్టం వచ్చినట్టు చెప్తున్నావు, వీడియో ఏంటి నువ్వేంటి అన్నట్టు చూస్తున్నాడు. అవునా కదా? చూడండి అసలు లుక్ చూడండి అసలు. మా మహాన్కి రే నీకేనా ఒకసారి అన్నం దూరం పెట్టమ్మా.
మూతి కట్టుకోలేక
ఇప్పుడు చూడండి ఎలా గుచ్చు. ఏ ఇప్పుడు బాగా ఎంచుకుంటున్నావు కదరా, ఇందాక అంత అయినా ఇందాక చూసారులే వాళ్ళు ఎలా చేసావో. ఏమి ఇదండి యాక్టింగ్, ఇది మామూలు యాక్టింగ్ కాదు బాబోయ్. ఇందాక చూసారు కదా ఇలా దులుపుకొని ఇలా దులుపుకొని పళ్ళు కొరుకుతున్నావు ఏంట్రా, పళ్ళు కొరుకుతున్న సౌండ్ వస్తుంది నాకు.
ఆ పళ్ళించుకుని కొట్టండి.
అది నన్ను రెచ్చగొక్కు, రెచ్చగొక్కు.
అలాగే వస్తుంది.
సో వీడు చాలా నాటీ ఫెలో, ఈమె చాలా క్యూటీ ఫెలో. వీళ్ళిద్దరిని బ్యాలెన్స్ చేయాలంటే ఒక అద్భుతమైన వ్యక్తి ఉండాల్సిందే. ఆమె ఎవరంటే ఈమె. వాళ్ళని మేమన్నా ఒక్కొక్కసారి భరించలేకుండా ఉంటాం, కానీ వాళ్ళకి ఈక్వల్గా గొడవ పడుతూ ఈమె వాళ్ళని బాగానే భరిస్తూ ఉంటుంది. అవునా కదా?
జుట్లు జుట్లు పీక్కుంటా.
వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళిద్దరూ కలిసిపోయి పాపం దీన్ని కొడుతూ ఉంటారు, వాళ్ళని తిరిగి కొట్టలేక ఇవి కొట్టించుకుంటూ ఉంటుంది. అవునా కదా? మా క్యూటీ పాప. సో ఫైనల్గా we are all happy. అంటే లైక్ పెద్ద ఫంక్షన్లో కాకపోయినా ఏదైనా చిన్నది మనస్ఫూర్తిగా చేసుకున్న హ్యాపీ ఉంటుంది అంటారు కదా, అలాగ అందరూ వచ్చి మా పిల్లలకి బ్లెస్సింగ్స్ ఇస్తే చాలా హ్యాపీగా ఉంది. సో మీరు కూడా మీ పిల్లలకి భోగిపళ్ళ ఫంక్షన్ ఇంతకుముందు చేసుకున్నారా లేదా, లేదా న్యూ బార్న్స్ ఉంటే ఈ ఇయర్ మీరు చేస్తున్నారా లేదా, ఇవన్నీ మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. So until then take care, love you, bye.
చెప్పండి.
Don't forget to like, share and subscribe.
Like, share, subscribe, subscribe,
ఇంద్రది సబ్బు సైబ్ కాదురా, సబ్స్క్రైబ్.
subscribe, subscribe,
మళ్ళీ అదే చెప్పాలరా నేను, సబ్స్క్రైబ్.
subscribe.
Nati Sravani,
Nati నేను చెప్తా, నేను చెప్తా.
చెప్పు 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 అయితే చెప్పు.
Nati Sravani.
Yeah bye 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 చెప్పించి. ఇదిగో లియా బాయ్ చెప్పు. Bye bye. ఎవరికి పెద్ద నేను చెప్పాల్సింది బాయ్, అక్కడ ఎవరు లేరు. మహాన్ బాయ్ చెప్పు. మహాన్ బాయ్ చెప్పు. బాయ్ బాయ్
వాడు ఒక మూమెంట్ లో ఉన్నాడు.
బాయ్ బాయ్ చెప్పురా.
చెప్పను బ్రదర్.
బాయ్ చెప్పురా.
బాయ్.
ఆ వీడియో అయిపోయి నీ సంగతి చెప్తాను అన్నట్టే ఉన్నాడు. చలో బాయ్.